Sir sir ఆ, ఈ పాప వాళ్ళ మేనమామ ఇటు సార్ సార్ ఈయనే ఉన్నాం సార్.
sarpanch
ఆల్రెడీ అమౌంట్ ఇచ్చినాం సార్, యాభై వేలు.
మాట్లాడు మాట్లాడు
మాట్లాడండి సార్.
సార్ నమస్కారం సార్.
రోజు బాబు, నేను మన నిన్న పొద్దున్న చెప్తే సర్పంచ్ చేయరమ్మని వస్తుందంటే కదా, కలిసిపోయినట్టే కదా.
కలిసిపోయింది సార్, సార్ కలిసింది.
అందుకనే ఇప్పుడైనా సరే ఇప్పుడు యాభై వేలు పంపించిన తర్వాత పిల్లలు ఇప్పుడు హాస్టల్ బంద్ ఉన్నాయి.
సార్.
ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడిన కేటీఆర్ కేటీఆర్ మాట్లాడుతూ నిన్నటికెళ్ళే మాట్లాడుతున్నాం. మీరు అందరూ నేను పేపర్లో చూసింది.
అవును సార్,
మరి నేను ఏం చేయాలా? పిల్లల్ని మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోరి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు చెప్పారు. సర్పంచ్ చెప్తే సర్పంచ్ నాకు చెప్తారు.
ఖచ్చితంగా సార్.
అరే అసలు చేస్తే పుణ్యం వస్తుంది నాయన, తల్లిదండ్రులు లేని వాళ్ళు చేస్తే పుణ్యం వస్తుంది. మీరు మీరు భారం అయితే అనుకోకూడదు. మేము ఉన్నాం, కరెంట్ పైసలు పైసలు నెలకి ఎంత కావాలో పంపిస్తా నేను.
Sir thank you sir.
నువ్వు ఆ హాస్టల్ నుంచి మంచిగా చదివిద్దాం, మళ్ళీ హాలిడేస్ ఇచ్చినాం, మీరు తీసుకొచ్చుకోవాలి. ఏమో పిల్లలు ఎంతమంది సాయం చేస్తారు ఈ రాజకీయాలు నేను నేను పనికిరాని పని నేను ఇటువంటి చేస్తాను. నాకు ఇరవై ఏళ్ళకే ఇదే అలవాటు.
అవును సార్.
మీరు మీరు ఇబ్బంది అనుకోకరి, మీ పాపం మీకు కూడా పుణ్యం వస్తుంది. మీకేం పైసలు పైసలు మీరా మీరే పేదోళ్ళు, మీరేం భారం పడనీయం.
అవును సార్.
పైసలు పైసలు ఖర్చులు కావాలని మా సర్పంచ్ చెప్తే సర్పంచ్ నాకు చెప్తాడు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తా.
సార్
మళ్ళీ ఇప్పుడు హాస్టల్ పెడితే హాస్టల్ అయితే ఏర్పాటు చేస్తున్నాం. ఇక మీరు పండుగ పండుగలప్పుడు పబ్బలప్పుడు బట్టలు గిట్టలప్పుడు పంపించాలి.
సరే సార్,
పైసలు గిట్టలు కావాలంటే నేను పంపించుకుంటా, మీరు చూసుకోవాలి.
ఖచ్చితంగా సార్,
ఏదో చదవాలి మనం చేస్తే, ఎందుకంటే దేవుడు ఆ తల్లిదండ్రులు చూసుకున్నదని మనం చూసుకోవాలి. ఇంత మంది ఉంది, మనం వేల మంది చేయకపోతే ఎట్లా?
ఖచ్చితంగా చూసుకుంటాను.
ఇప్పుడు ఆ పైసలు ఇచ్చింది దగ్గర పెట్టుకో. పిల్లలకు ఆరోగ్యం జాగ్రత్త, ఏమైనా బట్టలు గిట్ట కావాలి బట్టలు పంపించి మళ్ళీ ఇంకేమైనా అవసరం ఉంటే సర్పంచ్ చెప్పి సర్పంచ్ నాకు చెప్తాడు.
ఖచ్చితంగా సార్ చెప్తాను.
సర్పంచ్ నిన్న పొద్దున్నే ఫోన్ చేసి చెప్పిన సర్పంచ్ చెప్పినట్టే కదా సార్ మాట్లాడి చెప్పలేదు సార్.
చెప్పారు సార్, చెప్పిండు. కొంచెం ఆర్థిక సాయం కూడా చేసింది సార్ సర్పంచ్ సార్.
సర్పంచ్ చేసి నేను కూడా పంపిస్తాను, నువ్వు పోయి పోయిరా పో సార్ పంపించినా అని చెప్పి నేను పంపించిన సర్పంచ్ నీ దగ్గరికి.
సార్ చెప్పింది సార్,
సర్పంచ్ కూడా మంచివాడే, ఏం కాదు. సర్పంచ్ కూడా ఏమని చెప్పి నాకు సర్పంచ్ నాకు చెప్తాడు.
ఖచ్చితంగా సార్ చెప్తాను.
ఓకే మళ్ళా
Thank you very much sir.
Right.